అసెంబ్లీ లాబీలో కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని ఖుషి చేశారు మాజీ మంత్రి మల్లారెడ్డి. ఇంతకీ మల్లారెడ్డి ఏమన్నారు? వివేక్ వెంకటస్వామి రియాక్షన్ ఏంటి?
ఏం మంత్రి గారు ఎలా ఉన్నారు అంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని పలకరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. మాజీ మంత్రి పిలుపునకు కాసేపు కన్ఫ్యూజ్ అయిన వివేక్ కాస్త కుదురుకొని పిలిచింది తననే అని నిర్ధారించుకొని ఉబ్బి తబ్బిబ్బైపోయారట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బావుందో. అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బావుందో.
మంత్రి అని పిలిచినందుకు మల్లారెడ్డికి thanks కూడా చెప్పారు వివేక్ వెంకటస్వామి. కాంగ్రెస్లో వివేక్ వెంకటస్వామి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫ్యామిలీ హవానే నడుస్తుందన్నారు మల్లారెడ్డి. అయితే మాజీ మంత్రికి నవ్వుతూనే బదులిచ్చారు వివేక్. బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్, మల్లారెడ్డి ఫ్యామిలీదే హవా అన్నారాయన. తెలంగాణలో ఉగాది నాటికి మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని కాంగ్రెస్ హైకమాండ్ క్లారిటీ ఇచ్చింది. ఎస్సీ కోటాలో వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి వస్తుందని ప్రచారం జరుగుతుంది. అయితే వివేక్కు మంత్రి పదవి వచ్చినా రాకపోయినా మల్లారెడ్డి మాటలకు మాత్రం ఫుల్ ఖుషి అయ్యారు.
రాజాసింగ్ అనడం కన్నా కాంట్రవర్సీ కింగ్ అనడమే ఆయనకు కరెక్ట్ గా యాప్ట్ అవుతుంది. విపక్షాలకే కాదు స్వపక్షానికి షాక్లు ఇస్తున్నారు ఆయన. పండగల నుండి మొదలు పెడితే పార్టీ అధ్యక్షుడి ఎంపిక వరకు ఆయన ఏం మాట్లాడినా సెన్సేషన్ అవుతుంది. కొందరు బీజేపీ నేతలైతే ఏంది రాజా నీ రచ్చ అంటూ బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు.
గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సొంత పార్టీపై మండిపడుతున్నారు. తమ పార్టీలోని కొందరు తనకు వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారన్నారు రాజాసింగ్. బీఆర్ఎస్ హయాంలో తనను జైల్లో పెట్టడాన్ని కొంతమంది బీజేపీ నేతలు సమర్థించారని మండిపడ్డారు. బీజేపీ నేతలు పీడీ యాక్ట్ కేసు పెట్టామన్నారని ఓ పోలీస్ అధికారి తనకు చెప్పారన్నారు రాజాసింగ్. పార్టీ సంస్థాగత ఎన్నికల్లోనూ రాజాసింగ్ రచ్చ చేశారు. తన మనుషులను పక్కన పెట్టారని మండిపడ్డారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి ఎంపికపై అధిష్టానానికి కండిషన్స్ పెట్టారు రాజాసింగ్. బీజేపీ నుంచి పాత సామాన్ను బయటపడేయాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు రాజాసింగ్. కొందరు కమలనాథులు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతలతో రహస్య సమావేశాలు పెట్టుకుంటున్నారని మండిపడ్డారు. ఇలాగైతే తెలంగాణలో అధికారంలోకి ఎలా వస్తామని ప్రశ్నించారాయన. అందుకే ఇలాంటి వారందరిపైన అధిష్టానం చర్యలు తీసుకోవాలన్నారు గోషామహల్ ఎమ్మెల్యే. రాజాసింగ్ పార్టీ ఆఫీస్కు వెళ్లిన సందర్భాలు చాలా తక్కువ. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరు ఉన్నా రాజాసింగ్ హాట్ కామెంట్స్ మాత్రం కామన్ గా ఉంటున్నాయి. లక్ష్మణ్, బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇలా ఎవరు అధ్యక్షుడిగా ఉన్నా రాజాసింగ్ ఆరోపణలు మాత్రం మానలేదు. ఇటీవల రాజాసింగ్ సొంత పార్టీపై రోజుకో ఆరోపణ చేస్తుండడం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. కొత్త అధ్యక్షుడి ఎంపిక పూర్తయిన తర్వాత రాజాసింగ్ పై హైకమాండ్ దృష్టి సారించే అవకాశం ఉందంటున్నారు కాషాయ నేతలు.